నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ ఫార్టీ ఫోర్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. శ్లోక రాజు వైపు సీరియస్గా చూస్తూ what you mean అని అడగ్గా, I mean what I said, drug నీ దగ్గర ఉందేమో అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది అంటూ కానిస్టేబుల్ ఆ డ్రైవర్ని కూడా వదలకుండా అటువైపు తీసుకుని వెళ్ళి చెక్ చేయండి అని మరో కానిస్టేబుల్ వైపు చూసి ఏదో సైగ చేయగానే వాళ్ళు ఓకే సార్ అని కళ్ళతోనే సిగ్నల్ ఇస్తారు. Miss Shloka please cooperate with us అంటూ శ్లోక చేపట్టుకుని పక్కకి లాక్కొని వెళ్ళి శ్లోక నడుము దగ్గర పట్టుకోబోతాడు. ఏయ్ గో బ్యాక్ అంటూ రాజు చేతుల్ని దూరంగా నెడుతూ, నన్ను చెక్ చేయాలంటే ఎవరైనా లేడీస్తో చెక్ చేయించు, అంతేకాని నువ్వు చెక్ చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఇక్కడ లేడీ కానిస్టేబుల్ ఎవరూ లేరు శ్లోక, అయినా చెక్ చేసేది ఎవరో గొట్టంగాడైతే కాదు కదా నువ్వు ఇబ్బంది పడ్డానికి. నేను నీ బావనే కదా, నాతో నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, పైగా నిన్ను టచ్ చేసే రైట్ నాకు కూడా ఉంది అంటూ శ్లోకాను తన మీదకి లాక్కుంటూ క్యూట్ స్మైల్తో చెప్తాడు. లీవ్ మీ రాజ్, ఇదేమైనా నీ బెడ్రూమ్ అనుకుంటున్నావా? నీ ఇష్టానికి బిహేవ్ చేస్తున్నావు? మనం రోడ్ మీద ఉన్నాం, can't you see this road, just leave me అంటూ కోపంగా చూస్తూ అరుస్తుంది. హో అలా అయితే నా బెడ్రూమ్లో ఇలా పట్టుకుంటే ప్రాబ్లం లేదన్నమాట అని నవ్వాపుకుంటూ, ఇక లేట్ చెయ్యను, పద, పక్కనే నా ఫ్లాట్, మనకి బోలెడంత ప్రైవసీ దొరుకుతుంది. యూ పిచ్చిగా వాగితే పచ్చడి చేస్తాను అని చుట్టూ చూస్తూ చెయ్యి వదలరా అంటూ అందరూ మనల్నే చూస్తున్నారు అని పళ్ళు నూరుతూ చూస్తూ ఉంటుంది. ఏంటోని నువ్వు మొహాన్ని ఇంత సీరియస్గా పెట్టుకొని చెప్తూ ఉన్నా నీ కళ్ళల్లో ఏదో మ్యాగ్నెట్ ఉన్నట్టుంది, అది నీ వైపే నన్ను రై రైమంటూ లాగేస్తూ ఉంది అని శ్లోక నుదుటిన పడ్డ హెయిర్ను చెవి వెనుక పెడుతూ నవ్వుతూ చెప్తాడు. కళ్ళు దొబ్బినట్టున్నాయి, వెళ్ళి మంచి ఆప్తమాలజిస్ట్ని కలువు అంటూ రాజు నుండి బలవంతంగా దూరంగా జరిగి వాచ్లో టైం చూసుకుని God I'm getting late అని ఇరిటేట్ అవుతూ, నాకు ఇంపార్టెంట్ క్లాస్ ఉంది Raj, I want to go, please నన్ను వెళ్ళనివ్వు. అరే చెక్కింగ్ అవ్వకుండా అలా ఎలా పంపిస్తానో చెప్పు, సర్లే నా మరదలే కదా అని కన్సర్న్తో నిన్ను వదిలేశానే అనుకో, నువ్వు కాలేజ్లోకి వెళ్ళి డ్రగ్స్ సప్లై చేసి స్టూడెంట్స్ లైఫ్ స్పాయిల్ చేస్తే, స్టూడెంట్స్ లైఫ్ స్పాయిల్ అయిందని వాళ్ళు పేరెంట్స్ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తే, నిన్ను చూసి మరో నలుగురు డ్రగ్స్ సప్లై చేయడానికి రెడీ అయిపోతే, మీ కాలేజ్ డ్రగ్స్ కాలేజ్గా మారిపోయి ఆ కాలేజ్ పూర్తిగా క్లోజ్ చేస్తే, ఆ ఎనఫ్, ఇక చాలు ఆపేసేయ్, నీకు కావాల్సింది నన్ను చెక్ చేయడమే కదా, చేసి తగలాడు. చిచ్చి మార్నింగ్ లేచి ఎవరి మొహం చూశానో ఏంటో, ఇంట్లో ఆ ఈషా ఆ ఓవర్ యాక్షను, ఇక్కడ వీడి ఓవర్ యాక్షను. ఇవాళ నేను వీడి చేతుల్లో అడ్డంగా బుక్ అయ్యాను, అందుకే వీడి లుక్స్ అన్ని నా మీదే చచ్చాయి, నేను ఈరోజు కాలేజ్కి వెళ్ళినట్టే అని తిట్టుకుంటూ రాజు వైపు చూస్తూ ఉంటుంది కోపంగా. Shall we start Shloka? What?
హా, అదే చెకింగ్ స్టార్ట్ చేద్దామా అని అడుగుతున్నాను. Don't me get wrong యార్, నేను ముందులా లేను, పూర్తిగా మారిపోయాను. Why don't you understand that? వీడిని టెంపుల్లో పిచ్చి కుక్క గాని కరవలేదు కదా, ఆ రోజు నుండి చూస్తున్నాను. అసలు నన్ను చూస్తేనే అంత ఎత్తున ఎగిరేవాడు మొన్నటి నుండి ఇంత దగ్గరగా అండ్ ఇంత చనువుగా మాట్లాడుతున్నాడు. అసలు ఏమైంది వీడికి? కొంప తీసి ఇది కూడా ప్లాన్ కాదు కదా? ఏమో, వీడిని నమ్మడానికి లేదు, వీడి రంగులు మార్చే ఊసరవెల్లి టైపు. రాజు శ్లోకా వైపు అదే చిరునవ్వుతో చూస్తూ, కాస్త నీ చేతులు పైకి లిఫ్ట్ చెయ్యి, నీ నడుము పట్టుకోవాలి. వాట్? ఏయ్, నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? హా, do you know who I am? అరే మళ్ళీ అపార్థం చేసుకుంటున్నావు శ్లోక. మా నుండి తప్పించుకోవడానికి డ్రగ్ ప్యాకెట్స్ నువ్వు నడుము దగ్గర దాచిపెట్టావేమో అని నా డౌట్. ప్లీజ్ కాస్త కోఆపరేట్ చెయ్యి అంటున్న రాజు వైపు గుడ్లురుమి చూస్తూ, లుక్ రాజ్, నువ్వు ఇదంతా కావాలనే చేస్తున్నావు కదా, I know it. నేనెందుకు అలా చేస్తాను శ్లోక? You know నేను చాలా ఇన్నోసెంట్, బట్ నువ్వే నన్ను అపార్థం చేసుకుంటున్నావు. కొంచెం కోఆపరేట్ చెయ్యి, చెక్కింగ్ అవ్వగానే పంపిస్తాను, ట్రస్ట్ మీ అంటూ శ్లోకాను చెక్కింగ్ పేరుతో తన నడుమును చపాతీలాగా పిండి నలిపి అరగంట తర్వాత వదులుతాడు. దొంగ సచ్చినోడు, వీడిని కార్తో డాష్ ఇచ్చి చంపేయాలి, అప్పుడు కానీ నా కోపం తగ్గదు అని రాజును తిట్టుకుంటూ, అయిపోయిందా నీ చెక్కింగ్, లేకపోతే నడుము కింద కూడా చెక్ చెయ్యాలా అంటూ కోపంగా అడుగుతుంది. అయ్యో, నేను పరాయి ఆడపిల్లను అలా ఎక్కడ పడితే అక్కడ ముట్టుకోను శ్లోక, నన్ను మా అమ్మ చాలా పద్ధతిగా పెంచింది you know అని నవ్వాపుకుంటూ కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని అక్కడి నుండి ముందుకు వెళ్తాడు. నీ అబ్బా, ఇప్పటి వరకు నన్ను ఎక్కడ పడితే అక్కడ చెక్కింగ్ పేరుతో టచ్ చేసి ఇప్పుడు రాముడు మంచి బాలుడు అనే టైప్లో కలరింగ్ ఇస్తావా? పోతావురా, నాశనం అయిపోతావు అని బ్రహ్మి డైలాగ్ ఒకటి ఇన్నర్లో వేసుకొని రాజు వెనకే రోడ్డు మీద కాలుతో తన్ని మిసమిసలాడుతూ రాజు వెనకే వెళ్తూ ఉంటుంది. ఏంటయ్యా, డ్రైవర్ దగ్గర ఏమైనా దొరికాయా అని నోట్లో సిగరెట్ పెట్టుకుని తాగుతూ యాటిట్యూడ్గా అడుగుతున్న రాజును చూసి కోపంగా మొహం తిప్పుకొని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని సీరియస్గా చూస్తూ ఉంటుంది శ్లోక. రాజుకి సెల్యూట్ చేస్తూ, మొత్తం చెక్ చేశాను సార్, ఈవెన్ ప్యాంట్ కూడా విప్పి చూశాము, బొక్కలు పడ్డ డ్రాయర్ తప్ప ఏమీ కనిపించలేదు అని చెప్తున్న కానిస్టేబుల్ని చూసి రాజు నవ్వుకుంటూ ఉంటే శ్లోక మాత్రం చిచి అని చిరాగ్గా మొహాన్ని తిప్పుకొని, హలో, మీ చెక్కింగ్ అయిపోయింది కదా, ఇక మేము వెళ్తున్నాం అంటూ డ్రైవర్ కార్ స్టార్ట్ చేయి అంటూ కార్ ఎక్కబోతుంది. వన్ సెకండ్ అంటూ సిక్స్త్ సెన్స్ షోలో ఓంకార్ లాగా శ్లోకాన్ని ఆపుతూ, నా చెక్కింగ్ ఇంకా ఫినిష్ అవ్వలేదు అని డ్రైవర్ వైపు చూస్తూ, నీ driving licence, I D proof, Aadhaar card, R C book ఇలా ఎవ్రీథింగ్ చూపించు, అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీరు ఇక్కడ నుంచి వెళ్ళేది అంటూ నోట్లోని సిగరెట్ కింద పడేసి సీరియస్గా చెప్తాడు.
డ్రగ్స్ మ్యాటర్ వర్కౌట్ అవ్వలేదని ఇలా ప్లాన్ చేశావా, ఫైన్ అంటూ డ్రైవర్ వీడు అడిగిందన్నీ చూపించు అంటూ యాటిట్యూడ్గా చూస్తూ చెప్తుంది. ఓకే మేడం అని డ్రైవర్ డాష్ బోర్డ్ మొత్తం చెక్ చేసినా అవి కనిపించకపోయేసరికి కంగారుగా కార్ మొత్తం చూస్తాడు. కానీ అవి ఎక్కడా కనిపించవు. ఏంటయ్యా డ్రైవర్, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి, త్వరగా చూపించు, నీ తర్వాత ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి, చెక్ చేయాలి, అనవసరంగా మా టైం వేస్ట్ చేయకుండా త్వరగా చూపించు అని అరుస్తూ ఉన్న రాజు వాయిస్కి ఆ డ్రైవర్ భయపడుతూ, మేడం నేను ఎప్పుడూ కారులోనే పెడతాను కానీ ఇప్పుడు అవి కనిపించడం లేదు అని టెన్షన్గా చేతులు నలుపుకుంటూ చెప్తాడు. వాట్, కనిపించడం లేదా, you fool, ఎక్కడ పెట్టావురా ఈడియట్ అని డ్రైవర్ చంప పగలకొట్టి రాజు వైపు చూడగా రాజు తన వైపే సూటిగా చూస్తూ కనిపిస్తాడు. అయిపోయింది, అంతా అయిపోయింది, వీడు నన్ను ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుని తింటాడు అని రాజు వైపు చూస్తూ ఉంటుంది. What aunty, నాకు సారీ క్యారీ చేయడం రాదు, అయినా ఈ నైట్ టైంలో ఈ సారీ దేనికి కట్టారు, మనం ఏమైనా టెంపుల్కి వెళ్తున్నామా అని నందన పక్కనే నడుస్తూ అడుగుతుంది ఈషా. ష్, మాట్లాడకుండా సైలెంట్గా నడువు, ఆ భూమి మన మాటలు వింటే మన ప్లాన్ మొత్తం స్పాయిల్ అవుతుంది అని ఈషా చేపట్టుకుని మహాన్ రూమ్లోకి తీసుకుని వచ్చి డోర్ ముందుకు వేస్తూ, చూడు చూడు ఈషా, ఇప్పుడు మహాన్ ఆఫీస్ నుండి ఇప్పుడే స్టార్ట్ అయ్యాను అని కాల్ చేశాడు. వాడు ఇంటికి వచ్చేసరికి నువ్వు బాల్కనీలో అటువైపు మహాన్కి కనిపించేలాగా నిల్చుకొని ఉండు. నా ఎక్స్పెక్టేషన్ కరెక్ట్ అయితే వాడు నిన్ను భూమి అనుకుని దగ్గరికి వస్తాడు. అప్పుడు నువ్వు మహాన్ని హక్ చేసుకో. సరిగ్గా అదే టైంకి నేను భూమిని ఈ రూమ్లోకి వచ్చేలాగా ప్లాన్ చేస్తాను. మీ ఇద్దరిని అది క్లోజ్గా చూస్తే అది మహాన్ను ఖచ్చితంగా అపార్థం చేసుకుంటుంది. సో అలా ఇద్దరి మధ్య ఇప్పటి నుంచే డిస్టర్బెన్స్ స్టార్ట్ అవబోతుంది. ఎలా ఉంది నా plan? Wow aunty, you are so smart. మీరు బ్యూటిఫుల్ మాత్రమే కాదు, జీనియస్ కూడా. మీరు నా మదర్ ఇన్లా అవ్వబోతున్నందుకు I'm damn lucky. You are super, excellent, mind blowing and fantastic అంటూ నందనాని పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తుంది. స్టాప్ it Isha, నువ్వు మరీ ఎక్కువగా పొగడేస్తున్నావు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని సిగ్గుపడుతూ ఉన్న నందనాని చూసి, మిమ్మల్ని ప్రతి సీన్లో ఇలా పొగడాలంటే నాకు అంతే ఇబ్బందిగా ఉంది, కానీ ఏం చేస్తాం, మహాన్ కోసం తప్పట్లేదు అని పెదవి విరుస్తుంది. వాట్, ఏమన్నావు? నథింగ్ ఆంటీ, మీరు చాలా గ్రేట్ ఆంటీ, పొగడతలంటే కూడా ఇష్టం లేదు అని చెప్తుంటేనే అర్థమవుతుంది మీ గ్రేట్నెస్ అనగానే నందు మరింతగా సిగ్గుపడుతూ చూడడం చూసి నేను చెప్పేవన్నీ నిజం అనుకుంటుంది ఈవిడ, అయినా ఇది కూడా మన మంచికేలే అని నవ్వుకుంటూ నందనాతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మహాన్ కార్ సౌండ్ వినగానే ఇద్దరు ఒకరినొకరు చూసుకుని అలర్ట్ అవుతారు. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.